అందరికీ నమస్కారం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న మరొక అద్భుతమైన స్కీమ్ గురించి అయితే మనం తెలుసుకుందాము. ఈ స్కీమ్ ద్వారా దాదాపు థర్టీ ఫైవ్ పర్సెంట్ అంటే ముప్పై ఐదు శాతం దాకా మీకు సబ్సిడీ అనేది వస్తుంది. అంటే మీరు కానీ లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టినట్లయితే మీకు ముప్పై ఐదు శాతం అంటే ముప్పై ఐదు వేల రూపాయల దాకా సబ్సిడీ వస్తుంది. అంటే మీరు ఇక కట్టవలసింది అరవై ఐదు వేల రూపాయలు మాత్రమే. సో ఈ విధంగా ఎవరెవరికి ఎంతెంత లోన్ ఇస్తారు, ఎంతెంత సబ్సిడీ ఇస్తారు. ఈ లోన్లు అనేది లక్ష రూపాయల దగ్గర నుంచి మూడు కోట్ల రూపాయల వరకు లోనింగ్ అనేది ఇస్తారు. సో అది ఎవరికి ఇస్తారు, దానికి గైడ్లైన్స్ ఏమి, దానికి ఎవరికి అర్హత ఉంది, ఎవరికి అర్హత లేదు, ఏ ఏ ఏ ఏ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్కి, ఏ ఏ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్కి ఈ స్కీమ్ అనేది ఎలిజిబుల్ అవుతుంది, దాని తర్వాత దీనికి ఏ విధంగా అప్లై చేయాలి అన్నది పూర్తి వివరాలు మీకు ఈ వీడియో ద్వారా చెప్తాను. ఏ ఏ ప్లాంట్స్ పెట్టచ్చు, ఏ ఏ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ పెట్టచ్చు అన్నది కూడా లాస్ట్లో చెప్తాను. కాబట్టి ప్రతి ఒక్కరూ వీడియో ఎండ్ అయ్యేంత వరకు ఖచ్చితంగా చూడండి. ఎందుకు చూడమంటున్నామంటే ఈ pmfme scheme అనేది ఈ ట్వంటీ ట్వంటీ త్రీ నుంచి ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకే అనమాట ఉండేది. అంటే ఈ సంవత్సరమే ఈ స్కీమ్కి లాస్ట్. కాబట్టి ఎవరైతే సొంతంగా వ్యాపారం చేయాలి అని అనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఈ పథకం అనేది చాలా వరకు యూస్ అవుతుంది. అంటే మీరు పెట్టే పెట్టుబడిలో దాదాపు ముప్పై ఐదు శాతం సబ్సిడీ పోతుంది కాబట్టి మీరు తిరిగి అరవై ఐదు శాతమే కట్టవలసి వస్తుంది. కాబట్టి ఎవరైతే కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటున్నారో, ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో, లేదా ఆల్రెడీ స్టార్ట్ చేసేసి ఎక్స్పాన్షన్ చేయాలి అనుకుంటూ ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా ఇది ఒక అద్భుతమైన అవకాశం అని అయితే చెప్పవచ్చును. సో ప్రతి ఒక్కటి డీటెయిల్డ్గా చెప్తాను, వినండి, విని రాసుకోండి. ఇంకా దీనిపైన మీకు ఏదన్నా డౌట్లు ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేసినట్లయితే నేను రెస్పాండ్ అవుతాను. ఎందుకంటే దీనిపైన నేను డీటెయిల్డ్గా స్టడీ చేశాను. నాకు అర్థమైనంత వరకు నేను మీకైతే ఈ వీడియో చేస్తున్నాను. మీకు కూడా కామెంట్స్ రూపంలో అడిగితే రిప్లై కూడా ఇస్తాను. సో వీడియో ఎండ్ అయ్యేంత వరకు చూడండి. మీరు కానీ కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మీకు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఇతరులకు కూడా షేర్ చేయండి. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ నిరుద్యోగులైతేనేమి, ఆల్రెడీ ఎస్టాబ్లిష్మెంట్స్ ఉన్న వాళ్ళైతే ఏమి వినియోగించుకోండి. సో ఇక వీడియోలోకి వెళ్తే అసలు pmfme అంటే ఏంది అంటే ఇది ప్రధానమంత్రి formalisation of micro food processing enterprises scheme.
సో దీని యొక్క ముఖ్య ఉద్దేశాలు ఏంటి? ఇది ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్కి సంబంధించి ఏమన్నా ఇదివరకే ఎస్టాబ్లిష్మెంట్స్ ఉంటే, ఇదివరకే మీరు కానీ వ్యాపారం చేస్తూ ఉంటే మీకు దాదాపు మూడు కోట్ల రూపాయల దాకా మీకు లోన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ మూడు కోట్ల రూపాయలకు గాను ముప్పై ఐదు పర్సెంట్ సబ్సిడీ పోతుంది. ఒకవేళ మీరు ఇండివిజువల్ అయ్యుండి మీరు కొత్తగా పెట్టాలనుకుంటూ ఉంటే కూడా మీకు మూడు కోట్ల రూపాయల దాకా లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ముప్పై ఐదు శాతం సబ్సిడీ ఉంటుంది. అలా కాదు, మీరు ఇండివిజువల్గా ఏదన్నా స్టార్ట్ చేయాలి అనుకుంటూ ఉన్నారంటే మీకు పది లక్షల రూపాయల దాకా లోన్ ఇస్తుంది ప్రభుత్వము. ఆ పది లక్షల్లో ముప్పై ఐదు శాతం దాకా సబ్సిడీ ఉంటుంది. సో ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇక ఇక్కడ లోనింగ్ మాత్రమే ఇస్తుందా ప్రభుత్వం అంటే కాదు. లోనింగ్లో కొంతవరకు మీరు పెట్టుకోవాలి, కొంత బ్యాంక్ ఇస్తుంది, కొంత సబ్సిడీ వెళ్తుంది. ఇదొక విషయం. రెండోది ఏంటంటే ఎవరెవరికి ఇస్తుంది? ఇండివిజువల్స్కి ఇస్తుంది, తర్వాత ఆల్రెడీ ఎస్టాబ్లిష్మెంట్స్ ఉన్న వాళ్ళకి, వ్యాపారం చేస్తూ ఉన్న వాళ్ళకి ఇస్తుంది, మరియు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్, ఆడవాళ్ళు, డ్వాక్రా సంఘాలు ఇటువంటివి ఉంటాయి కదా, అటువంటి వారికి ఇస్తుంది. తర్వాత ఇంకెవరికి ఇస్తుంది? రైతులందరూ కలిసి ఆ కోఆపరేటివ్ సొసైటీలో ఒక సొసైటీ లాగా ఫామ్ అయి ఉంటారు. సో ఆ కోఆపరేటివ్ సొసైటీస్కి ఇస్తుంది. ఇంతమందికి ఈ లోనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒక లోన్ మాత్రమే ఇస్తుందా అంటే కాదు. లోన్ ఇచ్చిన తర్వాత దానిపైన ట్రైనింగ్ ఇస్తుంది, హ్యాండ్ హోల్డింగ్ సపోర్ట్ కూడా ఇస్తారు. అంటే ఏ విధంగా చేయాలి, మార్కెటింగ్ ఎట్లా చేయాలి, ఏమి ఇది అంతా కూడా వీళ్ళు సపోర్ట్ అనేది ప్రభుత్వమే ఇస్తుంది. దీని తర్వాత దీనివల్ల ఎక్కువ లాభం చేకూరేది ఎవరికి, ఎక్కువగా ఎవరిని ఎంకరేజ్ చేస్తూ ఉందంటే ప్రభుత్వము ఉమెన్ ఎంటర్ప్రీనర్స్ని ఎంకరేజ్ చేస్తుంది. అదేవిధంగా ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్స్ అంటే ప్రతి ఒక్క జిల్లాకి ఒక ప్రోడక్ట్ అనేది ఉండాలి, ప్రత్యేకత అనేది ఉండాలి అని ప్రతి ఒక్క జిల్లాకి సంబంధించి ఒక్కొక్క ప్రోడక్ట్ని ప్రమోట్ చేస్తుంది ప్రభుత్వం. సో అటువంటి జిల్లాలకు కూడా ముందుకొచ్చిన వారికి వారిని కూడా వారికి కూడా ఎక్కువ ఇందులో అవకాశం అయితే ఉంటుంది. సో ఇంకా మనము ఈ స్కీమ్ గురించి విధి విధానాలు ఏ విధంగా ఉంటుందన్నది తెలుసుకుంటాం. ఇంకొక విషయము మన సబ్స్క్రైబర్స్ ఎక్కువ అడుగుతున్నది ఏంటంటే, ఇటువంటి వాటికి లోన్లు ఇస్తారా, అసలు మాకు వస్తుందా, ఇదివరకు ఎవరికన్నా ఇచ్చారు, ఇటువంటివి అడుగుతారు. సో ఇక్కడ వెబ్సైట్ నుంచి తీసుకున్న డేటానే అండి ఇది, గవర్నమెంట్ వెబ్సైట్ నుంచి తీసుకున్న డేటా. ఇక్కడ చూడండి, దాదాపు ఇండివిజువల్స్ అయితే మూడు లక్షల ఇరవై వేల మంది అప్లై చేస్తున్నారు. అందులో లక్షా పదిహేడు వేల మందికి శాంక్షన్ అయి ఉండాది. చూసారా ఎంతమంది అప్లై చేస్తున్నారు, ఎంతమందికి శాంక్షన్ అయింది. సో ఇటువంటి స్కీమ్స్ గురించి అంతా కూడా మన ఏపీ తెలంగాణ ప్రజలకు తెలియకపోవడం వల్ల మన వాళ్ళు చాలా అయితే నష్టపోతున్నారు. సో ఇక నుంచి అన్నా సరే ఇటువంటివి చూడండి, లక్ష మందికి పైగా అప్లై చేస్తున్నారు ఆల్ ఓవర్ ఇండియా. మరి మనం ఎందుకు చేయకూడదు, మన తెలుగువారు ఎందుకు ఇటువంటి వాటికి అప్లై చేయకూడదు? అందున ముప్పై ఐదు శాతం సబ్సిడీ వస్తూ ఉంది కదా, కాబట్టి మన వాళ్ళందరూ కూడా దీనికి ట్రై అయితే చేయొచ్చును. సో ఇంకా ఈ ఈ యొక్క స్కీమ్ గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం.
దేశంలో ఉన్న నిరుద్యోగులు అందరికీ కూడా మ్యాక్సిమము ఈ స్కీమ్ అయితే చాలా వరకు హెల్ప్ అయితే చేస్తుంది. సో పది లక్షలు కానీ తీసుకున్నట్లయితే లోన్ అంటే పది లక్షల వరకు ఇస్తారు ఇండివిజువల్గా, వారికి ముప్పై ఐదు శాతం దాకా సబ్సిడీ ఉంటుంది. సో ఎవరైతే సొంతంగా ఎదగాలి, సొంతంగా బిజినెస్ చేయాలి అని అనుకుంటున్నారో వారికి పది లక్షల దాకా లోన్ అయితే వస్తుంది with subsidy thirty five percent. అంటే పది లక్షలు కానీ లోన్ తీసుకున్నట్లయితే మీరు మీకు మూడున్నర లక్ష సబ్సిడీ వస్తుంది. సో మీరు ఇంకా రిమైనింగ్ అమౌంట్ మాత్రమే కట్టవలసి వస్తుందన్నమాట. అంటే ఎంత కడతారు? దాదాపు ఏడున్నర లక్ష దాకా కట్టవలసి ఉంటుంది. ఆ ఏడున్నర లక్షలో కూడా మీకు బ్యాంక్ లోన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ లోన్స్ అనేది ఎవరికి ఇస్తారు? అందరికీ ఇస్తారా? అంటే మేము ఇల్లు కట్టుకోవాలి, మాకు లోన్ ఇవ్వండి, మ్యారేజ్ చేసుకోవాలి లోన్ ఇవ్వండి, ఇంకా వేరే బిజినెస్లు పెడతాము లోన్ ఇవ్వండి అంతే ఇవ్వదు. ఈ pmfme స్కీమ్ అనేది ప్రత్యేకంగా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్కి మాత్రమే ఈ లోనింగ్ అనేది, ఈ సబ్సిడీ అనేది ఇస్తుంది. ఎందుకని ఇస్తుంది అంటే రైతులు వాళ్ళ పంటలు పండించిన తర్వాత మార్కెట్కి వచ్చి అమ్ముకోవడానికి వాళ్ళకి వచ్చే టైం గ్యాప్లో, ఇప్పుడు సపోజ్ ఒక జనవరిలో జనవరి ఒకటో తారీఖున పంట పండించి ఉంటారు, దాన్ని మార్కెట్లోకి తీసుకురావడానికి వాళ్ళకి ఒక పదహైదు రోజులు నెల రోజులు పడుతుంది. ఆ లోపల ఏమవుతుంది, పంట అంతా పాడైపోతుంది. సో అంత వాల్యుబుల్ పంట పాడవకుండా ఉండాలంటే ఏం చేయాలి అంటే దాన్ని ఫుడ్ ప్రాసెసింగ్ అనేది చేయవలసి ఉంటుంది. ఆ ఫుడ్ ప్రాసెసింగ్ చేసి లేదా ఆ ఫుడ్ని ఎండబెట్టి దాన్ని కానీ మార్కెటింగ్ కానీ చేసుకున్నట్లయితే వాళ్ళకి మరింత ఇన్కమ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇప్పుడు చూస్తున్నాం డ్రై ఫ్రూట్స్కి ఈ అంజీరా ఇటువంటి ప్రోడక్ట్స్కి ఎంత విలువ ఉంది అన్నది చూస్తున్నాం. ఆ పండు రూపంలో ఉండేవి ఏం చేస్తారంటే దాన్ని ఫుడ్ ప్రాసెసింగ్ చేసి దాన్ని డ్రై చేసి దాన్ని కానీ సేల్ చేసినట్లయితే దానికి వాల్యూ అనేది ఎక్కువ పెరుగుతుంది. సో రైతులు నష్టపోకుండా ఉండడానికి, వాళ్ళ పంట నష్టపోకుండా ఉండడానికి ఈ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ అనేది కానీ తీసుకొచ్చినట్లయితే వారికి మరింత ఉపాధి అవకాశాలను కల్పించవచ్చు అనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ఈ pmfme స్కీమ్ని తీసుకుని వచ్చింది. సో ఇది ఎవరెవరికి ఇస్తారు అంటే ఎవరైతే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ పెట్టాలనుకుంటున్నారో వాళ్ళకే ఇస్తారు. సో మీకు చాలామందికి డౌట్ ఉండొచ్చు, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ అంటే ఏమి, దేనికి లోనింగ్ ఇస్తారు అన్నది. అది వీడియో ఎండ్లో చెప్తాను నేను, ఏవేవి ఫుడ్ ప్రాసెసింగ్ కిందకు వస్తుంది, ఏవేవి పెట్టుకోవచ్చు, అతి తక్కువ ఖర్చుతో పెట్టుకునేటివి ఉంటుంది, అంటే లక్ష రూపాయల లోపలే పెట్టుకునేటివి ఉంటుంది, మనం ఇంటి వద్దనే చేసుకునేటివి ఉంటుంది, లేదా మనము మూడు కోట్ల రూపాయల వరకు చేసుకునే పెద్ద పెద్ద యూనిట్స్ కూడా ఉంటుంది. అది ఏమి అన్నది, ఎటువంటి వాటికి ఇస్తారు అన్నది కూడా నేను వీడియో ఎండింగ్లో అయితే చెప్తాను. ఎండ్ అయ్యేంత వరకు అయితే చూడండి.
ఇప్పుడు మనము కేంద్రం ఎంతవరకు లోన్ ఇస్తుందో తీసు చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక ఇండివిజువల్ అంటే మీరు ఒక పర్సన్, ఎక్స్ పర్సన్, మీరు పది లక్షల రూపాయలు అయ్యేంత వరకు అంటే పది లక్షల రూపాయలు విలువ చేసే ప్రాజెక్ట్ స్టార్ట్ చేయాలి అనుకుంటా ఉన్నారు. అంటే ఒక ఫుడ్ ప్రాసెసింగ్, సపోజ్ ఒక బనానా చిప్స్ ఉన్నాయనుకోండి. సో ఈ బనానాస్ అంతా ఎక్కువగా పండిపోతాయి, తక్కువ కాలంలోనే పండిపోయేసి వేస్ట్ అవుతూ ఉంటాయి. సో మీరు ఒక బనానా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్నే పెట్టాలనుకున్నారు, దానికి ఖర్చు పది లక్షల రూ రూపాయలు అవుతుంది అనేసి అని అనుకుందాం. ఈ పది లక్షల రూపాయల్లో మీరు పది శాతం అంటే పది లక్షలకి పది శాతం అంటే లక్ష రూపాయలు మీరు భరించవలసి ఉంటుంది. తొంభై శాతము మీకు ప్రభుత్వం దగ్గర నుంచి బ్యాంక్ లోన్ అనేది ఇప్పించడం జరుగుతుంది. సో ఇక్కడ ఏమవుతుంది, మీకు పది లక్షలు మీరు పెట్ పది లక్షల్లో లక్ష రూపాయలు మీరు పెట్టుకుంటారు, తర్వాత తొంభై శాతము మీకు బ్యాంక్ లోన్ వస్తుంది. ఇక్కడ మీకు ఏమవుతుంది, ముప్పై ఐదు శాతము ప్రభుత్వమే సబ్సిడీ ఇస్తూ ఉంది, అవునా? మీకున్న ఈ తొమ్మిది లక్షల్లో మీకు ముప్పై ఐదు శాతము సబ్సిడీ పోగా మీకు రుణమాఫీ ఎంత అవుతుంది, మూడు పాయింట్ పదహైదు లక్షలు అంటే three point one five lakhs మీకు రుణమాఫీ అవుతుంది. సో ఇంకా మీరు కట్టాల్సింది రిమైనింగ్ అమౌంట్ మాత్రం కడితే సరిపోతుంది. సో ఎంత లాభమో చూడండి, మీరు పెట్టే దీనివల్ల మీకు రుణమాఫీ ఉంటుంది. దీని ద్వారా మీకు మీరు కొంతమందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయొచ్చు, మనకు ఎకానమీను ఇంప్రూవ్ అవుతుంది. సో ఇంత లాభం అయితే ఉంటుంది ఒకవేళ మీరు ఇండివిజువల్ అయితే. తర్వాత మనకు గ్రూప్స్గా అయితే ఎంతవరకు ఎంత పెట్టచ్చు అన్నది పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనము ఎవరెవరికి లోన్స్ వస్తుంది, మొదటిది ఇండివిజువల్స్, తర్వాత గ్రూప్స్, తర్వాత ఎస్హెచ్జిస్. సో ఇందులో ఫస్ట్ పార్ట్ ఏంది, టెన్ ల్యాక్స్ వరకు ఇండివిజువల్స్కి అయితే ఇస్తారు. ఇందులో సబ్సిడీ ఎంత ఇస్తారు, థర్టీ ఫైవ్ పర్సెంట్ ఇస్తారు. సో ఇందులో బ్యాంక్ ఎంత ఇస్తుంది, బ్యాంక్ టెన్ ల్యాక్స్కి గాను నైంటీ పర్సెంట్ ఇస్తుంది. ఎవరికి కానీ సరే ఒక ప్రాజెక్ట్ పెడుతున్నారు అంటే నైంటీ పర్సెంట్ మాత్రమే లోన్ వస్తుంది. టెన్ పర్సెంట్ మాత్రము ఎవరైతే సంస్థ పెట్టాలనుకుంటున్నారో వాళ్ళే అది బేర్ చేయవలసి అయితే ఉంటుంది. సో ఇది ఇండివిజువల్కి సంబంధించి. నెక్స్ట్ ఒక పెద్ద కంపెనీ లాగా పెట్టాలనుకుంటున్నారు లేదా ఒక గ్రూప్ ఫామ్ అయి చేయాలి అనుకుంటూ ఉంటే వీరికి ఎంతవరకు లోన్ ఇస్తుంది అంటే మూడు కోట్ల రూపాయల వరకు లోన్ ఇస్తుంది. సో మరి ఏ ఇతర స్కీమ్ కూడా ఇంత లోనింగ్ అయితే ఇవ్వదండి. సో మూడు కోట్ల రూపాయలు, ఈ మూడు కోట్ల రూపాయల్లో సబ్సిడీ ఎంత పోతుంది, ముప్పై ఐదు శాతము సబ్సిడీ పోతుంది. సబ్సిడీ పోగా రిమైనింగ్ అమౌంట్లో రిమైనింగ్ అమౌంట్కి బ్యాంక్ లోన్ అయితే ఇస్తుంది. సో ఈ త్రీ క్రోర్స్లో టెన్ పర్సెంట్ దాదాపు థర్టీ ల్యాక్స్ ద్వారా దాకా ఈ ఎవరైతే ఇది పెట్టాలనుకుంటున్నారో ఈ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ వాళ్ళు పెట్టుకోవాల్సి వస్తుంది. రిమైనింగ్ అమౌంట్ మొత్తము బ్యాంక్ లోన్ ద్వారా తీసుకోవచ్చు. బ్యాంక్ లోన్ ద్వారా తీసుకున్న అమౌంట్లో వీరికి ముప్పై ఐదు శాతము సబ్సిడీ అనేది వస్తుంది. కానీ ఈ సంస్థ అనేది ఏ విధంగా ఉండాలి అంటే పది మందికి ఉపాధి కల్పించే విధంగా ఉండాలి. అటువంటప్పుడు మాత్రమే వీళ్ళకి ఈ లోనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దీని తర్వాత self help groups. Self help గ్రూప్స్కి ఎంత ఇస్తుంది అంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్లో పది మంది కలిస్తే ఒక గ్రూప్ అవుతుంది. ఇక్కడ ప్రతి ఒక్క సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మహిళకి నా నలభై వేల రూపాయల దాకా లోనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఒక గ్రూప్కి దాదాపు నాలుగు లక్షల రూపాయల దాకా లోనింగ్ అనేది వస్తుంది. ఇందులో ముప్పై ఐదు శాతం సబ్సిడీ పోతుంది, పది శాతము సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ పెట్టుకోవాల్సి వస్తుంది. తిరిగి మిగిలినంత బ్యాంక్ అయితే లోన్ అయితే ఇస్తుంది. సో ఇదండి ప్రాసెస్. సో దీనికి అప్లై చేసుకోవాలి అంటే వీళ్ళకి ఎలిజిబిలిటీ ఎంత ఉండాలి అన్నది చూద్దాం. ముఖ్యంగా వీరికి educational qualification minimum eighth class వరకు చదువు ఉండాలి అని అయితే చెప్తూ ఉన్నారు. దీని తర్వాత ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళకి ఖచ్చితంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండి అయితే ఉండాలి. So educational qualification eighth class, మరి ఏజ్ పరంగా చూసుకుంటే ఎయిటీన్ ఇయర్స్ అయితే ఉండాలి అని అయితే చెప్తూ ఉన్నారు. తర్వాత ఈ లోన్ తీసుకునేటప్పుడు వాళ్ళు ఎవరైతే లోన్కి వెళ్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఆ సంస్థకి ఓనర్ అయితే అయి ఉండాలి. అంటే ఓనర్షిప్ అంటే మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళే దానికి ఓనర్షిప్ అనేది ఉండాలి ఆ సంస్థకి అని అయితే చెప్తూ ఉన్నారు. లోనింగ్కి ఏ బ్యాంకుకి అయితే వెళ్తారో ఆ బ్యాంకు ఖచ్చితంగా ఆ జిల్లాలోనే ఉండాలి. సో పక్కన జిల్లాల్లో పక్కన రాష్ట్రాల్లో ఉండే బ్యాంక్స్లో అయితే లోనింగ్ ఇయ్యరు. సపోజ్ మీరు విశాఖపట్నంలో ఉంటున్నారు అనుకోండి, సో ఆ విశాఖపట్నం జిల్లాకు సంబంధించిన బ్యాంక్లోనే మీకు లోనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దీని తర్వాత ముఖ్యమైనది ఏంటంటే ఎవరైతే లోనింగ్కి వెళ్తున్నారో ఆ ఫ్యామిలీలో ఒక్క పర్సన్కి మాత్రమే ఈ లోనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇద్దరు ముగ్గురు లోన్కి అయితే అప్లై చేసే అవకాశం అయితే లేదు. ఒక ఒక ఫ్యామిలీకి ఒక్కరికే లోన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ పెద్ద సంస్థలకి మీకు ఇదివరకే చెప్పాను మూడు కోట్ల వరకు లోనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ మూడు కోట్ల వరకు లోనింగ్ వాళ్ళకి రావాలి అంటే వారి యొక్క టర్న్ ఓవర్ ఖచ్చితంగా సంవత్సరానికి కోటి రూపాయల నుంచి ఐదు కోట్ల మధ్యలో ఉండాలి. అప్పుడే వారికి మూడు కోట్ల రూపాయల దాకా లోనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
సో ఇదండి ఎలిజిబిలిటీ క్రైటీరియా. సో ఇప్పుడు మనము ఎవరికి ఇస్తారు ఇది, ఎటువంటివి పెట్టచ్చు? ఇప్పుడు మీరు కొత్తగా పెట్టాలనుకుంటున్నారు, మీకు అసలు ఐడియానే లేదు. ఒకవేళ మీరు గ్రాడ్యుయేట్ అయ్యి ఫ్రెషర్స్ అయి ఉంటారు, ఏదో ఓన్గా స్టార్ట్ చేద్దాము అని మీకు ఆతృత ఉంటుంది. సో ఏం చేయాలో తెలియదు మీకు, ఎటువంటి వాటికి లోన్స్ ఇస్తుందో తెలియదు మీకు. సో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీరు ఏది చేయొచ్చు, ఎటువంటి ప్రయత్నాలు మీరు చేయొచ్చు, ఏం పెట్టచ్చు అన్నది మీరు ఇప్పుడు తెలుసుకోండి. లేదా ఒకవేళ మీరు ఆల్రెడీ ఈ బిజినెస్లో ఉంటే మీరు కూడా లోనింగ్కి వెళ్ళొచ్చు. సో ఎవరికి ఇస్తారు లోన్? గ్రెయిన్ ప్రాసెసింగ్. గ్రెయిన్స్ అంటే ఏంటి? Wheat, rice, pulses, soya, barley, maize. ఇవి అంటే బియ్యానికి ధాన్యాలు ఏవేవైతే ఉంటాయో ఆ ధాన్యాలు అన్నిటికీ కూడా బియ్యానికి కావచ్చు, పప్పులు కావచ్చు, మైదా కావచ్చు, లేదా ఈ సోయా ఉంటుంది కదా, సో అటువంటివి కావచ్చు. ఇటువంటివన్నీ ఇటువంటి వాటికి సంబంధించిన ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్కి వీళ్ళు లోనింగ్ ఇస్తారు. ఇక్కడ ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను, మీకు లోనింగ్ మాత్రమే ఇస్తారా అంటే కాదు. లోనింగ్ ఇచ్చిన తర్వాత ప్రభుత్వం మీకు ట్రైనింగ్ ఇస్తుంది. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత మీరు ఈ ప్రాసెసింగ్ యూనిట్లు స్టార్ట్ చేయాలంటే మీకు లైసెన్స్ కావాలి. సో ఆ లైసెన్స్ కూడా ప్రభుత్వమే ఇస్తుంది, అదంతా కూడా ప్రభుత్వమే చూసుకుంటుంది. ఒక సర్టిఫికేట్ కూడా వస్తుంది మీకు. సో ఇది గుర్తుపెట్టుకోండి. దీంట్లో మీరు ఈ గ్రైన్స్ ద్వారా ఏమన్నా పాపడ్స్ చేయాలనుకున్నా, లేదా అప్పలాలు కానీ, లేదా బిస్కెట్లు కానీ, లేదా ఈ చిరుధాన్యాలతో చేసే ప్రోడక్ట్స్ ఏమన్నా కానీ, స్నాక్స్ కానీ, పాస్తా, ఇటువంటి ఐటమ్స్ అన్నిటికీ కూడా వీళ్ళు ఫుడ్ లైసెన్స్ ఇస్తారు, లోనింగు వస్తుంది. సో గ్రైన్స్ అంటే ధాన్యాలకు సంబంధించిన చేసే దేనికన్నా సరే ఇస్తుంది. తర్వాత డైరీ ప్రాసెసింగ్ యూనిట్స్ అంటే పాల ద్వారా ఏమేం చేయొచ్చు? కోవా చేసుకోవచ్చు, పన్నీర్ చేయొచ్చు, నెయ్యి చేయొచ్చు, బటర్ చేసుకోవచ్చు, తర్వాత పెరుగు చేసుకోవచ్చు, చీజ్ చేసుకోవచ్చు. సో డైరీ ప్రోడక్ట్స్ అన్నిటికీ కూడా ఈ లోనింగ్ అనేది వస్తుంది. దీని తర్వాత ఇంకేటికి ఇస్తారు, ఇంకా దేని దేనికి ఇస్తారంటే ఫ్రూట్స్, వెజిటబుల్ ప్రాసెసింగ్కి కూడా ఇస్తారు. అది ఎటువంటివి? Dehydrated products, canning, juice ఎట్రా extraction. మామిడి పండ్లు ఉంటాయి సపోజ్, సో మామిడి పండ్ల ద్వారా జ్యూసెస్ రెడీ చేస్తారు. ఇప్పుడు మనం చూస్తున్నాం మాజా అని, మా అని ఇట్లా. సో ఇటువంటివి. సాసెస్ అంటే టమాటా సాస్, చిల్లీ సాస్, ఇటువంటివి మనం మార్కెట్లో ఎన్నో చూస్తూ ఉంటాం. సో ఇటువంటి వాటికి కూడా ఇటువంటివి కానీ హోమ్ మేడ్ ప్రోడక్ట్స్ కానీ చేస్తే చాలా అంటే చాలా సెల్లింగ్ కెపాసిటీ అయితే ఉంటుంది. తర్వాత క్యాండీస్, చాక్లెట్స్ కానీ, జామ్లు కానీ, దాని తర్వాత పికల్స్ అంటే ఫ్రూట్స్తో పికల్స్ కానీ, వెజిటబుల్స్తో పికల్స్ కానీ ఇటువంటివి. దాని తర్వాత రెడీమేడ్ ఫుడ్స్ ఏది కానీ సరే, స్నాక్ ఐటమ్స్ కానీ ఇటువంటి వాటికి అన్నిటికీ కూడా లోనింగ్ ఇస్తుంది, సర్టిఫికేట్ కూడా ఇస్తారు. తర్వాత బేకరీ ఐటమ్స్. బేకరీ ఐటమ్స్ అంటే మనకు తెలిసిందే, బ్రెడ్ కానీ, biscuits, cakes, sweets, jaggery items అంటే ఈ తాటి బెల్లంతో చేసే ఐటమ్స్ అంతా ఇప్పుడు చాలా పాపులర్ అవుతూ ఉందన్నమాట. చక్కెర బదులు బెల్లం వాడటము, ఇటువంటి వాటితో చేసే ప్రోడక్ట్స్ ఇవంతా కూడా బాగా ఎక్స్పాండ్ అవుతూ ఉందన్నమాట వాటికంతా మార్కెట్. సో బేకరీ అట్లా ఏదన్నా పెట్టాలనుకుంటా ఉంటే కూడా మీకు ఈ లోనింగ్ అనేది ఇస్తారు. దాని తర్వాత spices and plantation crops processing అంటే స్పైసెస్ అంటే ఏవి, ఈ రెడ్ చిల్లీ మిరక్క మిరక్కాయలు కానీ, లేదా ధనియాలు కానీ, లేదంటే పట్ట, లవంగము, తెల్లగడ్డలు ఇటువంటి వాటితో చేసేది. ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ అని కానీ, టర్మరిక్ పౌడర్స్ కానీ ఇటువంటివి చాలా వస్తూ ఉంటాయి. గ్రైండింగ్ చేసేది, ప్యాకేజ్ చేసేటివి, ఈ రోస్టెడ్ ఐటమ్స్, రోస్టెడ్ నట్స్ ఇటువంటివి ఉంటాయి కదా. సో అటువంటి వాటన్నిటికీ కూడా లోనింగ్ వస్తుంది. తర్వాత fat and oil seed processing, ఆయిల్స్కి కూడా వస్తుంది. ఏవేవి ఇప్పుడు మనం చూస్తాం, శనక్కాయలతో శనగ నూనె అనేది చేస్తాం, కొబ్బరితో కొబ్బరి నూనె చేస్తాం. ఇటువంటివి రా మెటీరియల్స్ తీసుకొని అవి ప్రోడక్ట్స్ చేసి ఆయిల్స్ లాగా సేల్ చేయడం. అటువంటివి ఏవేవి, గ్రౌండ్ నట్ కానీ, ఆ గ్రౌండ్ నట్ మీన్స్ మనకు శనక్కాయ పప్పులు, మస్టర్డ్, ఆవ నూనె, ఆవాలు కానీ, సోయా నూనె, సోయాబీన్తో చేసేది, సన్ఫ్లవర్ సీడ్స్తో చేసేది సన్ఫ్లవర్ ఆయిల్ కానీ, సీసేమ్ గసగసాల నూనె, లిన్సీడ్, ఆలివ్స్తో, పామ్తో. సో ఇటువంటి నూనెలు ఉంటాయి, అంటే రా మెటీరియల్ ద్వారా నూనెలు చేసేటివి. సో ఇటువంటి వాటికన్నిటికీ కూడా లోనింగ్ అనేది ఇస్తారు. దీంతో దీంతో పాటు మీట్ అండ్ పౌల్ట్రీ అంటే మనకు ఈ గొర్రెల పెంపకానికి కానీ లేదా కోళ్ళ పెంపకానికి కానీ ఇటువంటి వాటికి కూడా అవి ప్రాసెస్ చేస్తారు కదా. సో ఇటువంటి వాటికి కూడా మీకు లోనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మన సబ్స్క్రైబరు ఇది వరకు చేసిన దీంట్లో అడుగున్నారనమాట, చికెన్ పికల్స్ చేస్తే వస్తుందా అని. సో చికెన్ పికల్స్ ఇటువంటి వాటికన్నిటికీ కూడా సరే ఈ లోనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దీని తర్వాత fish and marine products, fish oils కానీ ఫిష్ పికల్స్ కానీ ఇటువంటి వాటికి లోనింగ్ ఇస్తారు. తర్వాత మైనర్ ఫారెస్ట్ ప్రొడ్యూస్ అంటే హర్బల్ ఐటమ్స్, మెడిసినల్ ఐటమ్స్ అంటే హనీ ప్రాసెసింగ్ కానీ లేదా ఆయుర్వేదిక్కి సంబంధించినవి కానీ హర్బల్ ప్రోడక్ట్స్, ఈ గోరింటాకు పొడి, హెన్నా ఇటువంటివి అంటారు కదా. సో ఇటువంటి యూనిట్స్ ఏవి పెట్టినా కూడా మీకు లక్ష రూపాయల నుంచి మూడు కోట్ల రూపాయల వరకు వస్తుంది. ఇప్పుడు హెన్నా పౌడర్స్ ఇటువంటివి అనుకోండి, ఇవి ఇంటి వద్దనే కూడా చేయవచ్చును. ఇంటి వద్దనే కూడా ప్రాసెస్ చేసి చిన్న చిన్న యూనిట్గా స్టార్ట్ చేసి కూడా చేసుకోవచ్చును. సో ఇటువంటి వాటన్నిటికీ కూడా ఫేస్ క్రీమ్స్ అయితే ఏమి, ఫేస్ పౌడర్స్ అయితే ఏమి, ఫేస్ ప్యాక్స్ అయితే ఏమి, ఇటువంటివి కూడా చిన్న చిన్న యూనిట్స్గా చేసి మీరు లోనింగ్ అయితే చేసుకొని తర్వాత బాగా పెద్దదిగా ఎక్స్పాండ్ అయితే చేసుకోవచ్చును.
సో ఇదండి ఈ ఇన్ఫర్మేషను. మీకు దీనిపైన ఇంకేదన్నా డేటా కావాలన్నా కూడా కామెంట్స్ రూపంలో అడిగినట్లయితే నేను మీకు రిప్లై ఇస్తాను. అదేవిధంగా మీకు దీన్ని ఏ విధంగా అప్లై చేయాలి అనేది కూడా నేను మీకు కావాలని కామెంట్స్ రూపంలో తెలిసినట్లయితే మీకు కమింగ్ వీడియోలో చేస్తాను. మీకు ఇప్పుడు ఇది ఈ దీనికి ఏ విధంగా అప్లై చేయాలి అంటే ఒక మీకు వెబ్సైట్ లింక్ అయితే పెడతాను నేను డిస్క్రిప్షన్ బాక్స్లో. ఆ లింక్లోకి వెళ్ళి మీరు క్లిక్ చేసినట్లయితే మీరే అప్లై అయితే చేసుకోవచ్చును. సో ఆ లింక్ చూడండి, డిస్క్రిప్షన్లో పెడతాను. అది క్లిక్ చేయంగానే అప్లికేషన్ డీటెయిల్స్ వస్తుంది. మీరు ఆ డీటెయిల్స్ అంతా ఫిల్ చేసి అప్లై చేయొచ్చును. ఇంకా అప్లికేషన్ ఫిల్ చేయడం రాకపోతే చెప్పారు అంటే నేను ఇంకొక వీడియో చేస్తాను మీకోసము. సో నేను వాల్యుబుల్ ఇన్ఫర్మేషనే మీకు ఇచ్చానని నేను అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మాత్రం దయచేసి లైక్ చేయండి. చాలా ఎఫర్ట్స్ పెట్టయితే ఈ వీడియో చేయడం జరిగింది. మీరు కొత్తగా కానీ మా ఛానల్ని చూస్తూ ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని central government schemes, loans, state government schemes, loans వీటిపైన మరిన్ని అప్డేట్స్ కావాలంటే మా ఛానల్ని రెగ్యులర్గా చూస్తూ ఉండండి. Thank you very much.